Lady don aruna case అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో శ్రీకాంత్ అనే రౌడీ షీటర్లతో కలిసి అనే ఆవిడ ఎన్నో అరాచకాలు అయితే చేశారు. సో ఇప్పుడు చూసుకుంటే గనక తను కస్టడీలో ఉంటూ ఒక వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేని అవుతాను, ఒక రాష్ట్రానికి హోంశాఖ మంత్రి అవుతానంటూ కూడా కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు పొలిటికల్ ఇండస్ట్రీ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి చూడొచ్చు, lady don aruna case అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఇప్పుడు చూసుకుంటే కనుక కస్టడీలో ఉండి తను కొంచెం కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు ఆవిడ. అంటే వచ్చే ఎన్నికల్లో ఒక ఎమ్మెల్యేని అవుతాను, ఒక రాష్ట్రానికి హోంశాఖ మంత్రిని అవుతానంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఇది విన్న తర్వాత అక్కడ ఎవరైతే interrogation చేస్తున్నారో వాళ్ళు కూడా నవ్వుకున్న పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒక లేడీ డాన్గా ఈవిడ వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిది హోమ్ మినిస్టర్ అవుతాను అని అన్నప్పుడే అర్థమవుతుంది వైసీపీ పార్టీ ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది. ఆల్రెడీ మనం చూసినవే, అంటే నేర ప్రవృత్తి గల వాళ్ళు, నేరమయ జీవితంలో ఉన్న వాళ్ళకి వైసీపీ రెడ్ కార్పెట్ వేసేస్తుంది. వాళ్ళే ఇవాళ మనం సగం మంది ఇవాళ జైళ్ళు బెయిళ్ళు అంటే తిరుగుతున్నారు. అంటే దీన్ని బట్టి మనం తెలుసు అన్ని స్కాముల్లోనూ ఉన్నారు. అధికార ప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్స్ కానీ వీళ్ళంతా కూడా సగం మంది ఈ కేసుల్లోనే ఉన్నారు. ఉన్నారంటే నేర నేరమయ జీవితంలో వాళ్ళు మరి ఏ విధంగా వాళ్ళు ఈ రాజకీయ జీవితంలో వాళ్ళ ఒక నేరమయ చరిత్రను కలిగి ఉన్నారు మనం చూసాం. సో అందులో భాగంగానే ఇప్పుడు లేడీ డాన్ అరుణ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఇక్కడ ఆవిడ చాలా పోలీసులు నవ్వుకునే విధంగా ఒక ఆవిడ మాట్లాడిన విధానం కనిపిస్తూ ఉంది. రెండు రోజులు విచారణలు ఎక్కడ ఏమి మాట్లాడకపోయినా మూడో రోజు మాత్రం నోరు విప్పింది అన్నారు. ఆ విప్పిన సందర్భంలో మనకు వచ్చింది ఏంటంటే, నేను గూడూరు నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా ఆ తర్వాత నా రాజకీయ ప్రస్థానంలో హోమ్ మినిస్టర్ అవ్వాలని తన టార్గెట్గా చెప్పుకుంటూ వస్తుంది. దానికి కూడా ఆవిడ వాదన ఎలా ఉందంటే, అదే సామాజిక వర్గానికి గతంలో వైసీపీ ప్రభుత్వం కానీ తర్వాత ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ హోమ్ మినిస్టర్గా లేడీస్కి ఇస్తున్నారు, అందులో నా సామాజిక వర్గాలకి ఇస్తున్నారు అనే దాని మీద తనకు కూడా అలాంటి ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నానన్నట్టుగా మాట్లాడింది. అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఆ కళలన్నీ కళలైపోయినాయని బాధపడుతుంది. మీడియా ముందు నాకు ఇలాంటి డాన్గా ప్రచారం అయ్యేటప్పటికల్లా నా భవిష్యత్తు కొంచెం గందరగోళంలో పడిందని మాట్లాడితే కొన్ని విషయాలు కొన్ని అయితే చెప్పుకుంటా వచ్చింది. పైగా ఈవిడికి విచిత్రం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు తెల్లకాడు ఉంది, కార్లు అయితే నాలుగు ఉన్నాయి, ఎక్కడా పొంతం లేదు.
అవును.
మరి తెల్ల కార్డు ఏంటంటే తెల్ల కార్డు ఉందని ఆవిడే ఒప్పుకుంటుంది.
అంటే ఒక తెల్ల కార్డు ఉన్న ఆవిడ ఒక ముప్పై లక్షల కార్లు తిరగడం ఏంటి, అండ్ అలాగే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏ ఏ రకంగా వస్తుందంటారు చెప్పండి?
అదే కదా పోలీసులు నోరెళ్ళబెట్టి మరి ఇవాళ ప్రజలు కూడా అంటే విచిత్రంగా చూస్తున్నారు కదా ఈ కేసు కేసి అసలు ఏమీ లేకుండా మరి ఇంత పైరవీలు ఎలా చేయగలుగుతుంది అంటే, మరి అధికారులు కానీ ప్రజా నాయకులు కానీ మంత్రులు కానీ ఒక వెళ్ళి పైరవీలు చేయగలిగే రేంజ్కి ఈవిడ ఎలా ఎదిగింది అనే నేపథ్యాన్ని చూసుకుంటే మరి అంటే ఇక్కడ డాన్గా తన ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది, ఇప్పుడు శ్రీకాంత్ పరిచయాలు ఏంటి, ఆ తర్వాత బయట ఏమన్నా అక్కడ జరిగిన ఏమన్నా మర్డర్లు కానీ ఇంకా వేరే వేరే కారణాలు వాటికి కానీ ఈవిడ వెనకాల ప్రమేయం ఉందా, ఉండి ఈ విధంగా నెట్వర్క్ నడిపించిందా, ఒక రౌడీ గ్యాంగ్ ని ఈవిడ మెయింటైన్ చేసిందా అనేది కూడా వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు ఆవిడ ఏంటంటే ఏం నాకేం తెలియదు అన్నట్టే మాట్లాడుతుంది. ఇంత ఆదాయం నీకు ఎక్కడది అనుకున్నప్పుడు మా చెల్లెలు ఏదో ఉద్యోగం చేస్తుంది కాబట్టి నాకేదో కొంత ఇస్తాను, కొంత ఇస్తే నాలుగు కార్లు డీజిల్ పోసేదానికి కూడా రావు. మరి నాలుగు ముప్పై లక్షల రూపాయల పైన ఉన్న కార్లు మెయింటైన్ చేయటం ఇవన్నీ సాధ్యం కావు. ఇవన్నీ క్లియర్గా కనిపిస్తానే ఉన్నాయి కళ్ళు ఎదురుగుండా. మరి ఇంకా బొకాయించే ప్రయత్నం చేస్తున్నా ఉపయోగం లేనిదే. అయితే ఇక్కడ ఏంటంటే మరి ఈ విధంగా ఆవిడ కూడా అంటే ఆ బేబమ్మకి పోటీ వచ్చిందేమో అనుకోవాలి. నందిగం సురేష్ వాళ్ళ భార్య కూడా నేనే హోమ్ మినిస్టర్ నెక్స్ట్ అంది. మీరు గతంలో మనకు ఒక రెండు నెలల క్రితం ఆవిడ కూడా మీడియా ముందుకు వచ్చి మీడియాలో కూడా వీడియో లీక్ అయింది. ఆ వీడియో లీక్ అయిందంటే నేను నెక్స్ట్ హోమ్ మినిస్టర్ నేనే అన్నట్టుగా చూసాం మనం. సో ఈ బేబమ్మలు ఎక్కువైపోయారు ఈ వైసీపీలో. సో అందులో మరో బేబమ్మ ఈ అరుణమ్మ. సో ఆ విధంగా ఇక్కడ ఈవిడ కూడా చక్రం తిప్పి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదికి మేమే అధికారంలోకి వస్తాము, వస్తే కనుక మళ్ళీ నేనే హోమ్ మినిస్టర్ అవుతాను అని మళ్ళీ పోలీసులకు కూడా మళ్ళీ ఏవో వాళ్ళకి ఆశ చూపిస్తా ఉన్నట్టుగా మనకి అర్థమవుతుంది ఇక్కడ.
సార్ ఇంకొకటి, మనకి ఏమైనా సమస్య వస్తే, ఏమైనా ప్రాబ్లం వస్తే పోలీసు వాళ్ళని ఆశ్రయిస్తాము, వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటాం. అలాంటిది పోలీసులు చేయలేని పనులు కూడా అరుణ చేస్తుంది, అరుణ డీల్ చేస్తుంది. సో పోలీసులు కూడా అరుణ కంట్రోల్లో ఉన్నారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
కంచే చేను వేసిందండి వైసీపీ ప్రభుత్వంలో, కంచే చేను వేసింది. ఈవిడ మళ్ళీ దిశ అనే ఫౌండేషన్ కూడా పెట్టింది అన్నారు. ఆ దిశ ఫౌండేషన్ మీద నేను ఆ పై అధికారులను కలవటం, వాళ్ళకి వాళ్ళ దృష్టి తీసుకెళ్ళటం, ఏదో చేయటం కోసం ఆ ఫౌండేషన్ పెట్టాను. కానీ ఆ ఫౌండేషన్ లో ఏ మహిళకి ఈవిడ న్యాయం చేసిందో ఇంతవరకు మనం ఎక్కడ చూసింది లేదు. మరి పోతవేడు దూరంలో జగన్మోహన్ రెడ్డి అధికార నివాసానికి అక్కడ ఒక మహిళ అత్యాచారానికి గురైతే మరి ఆ విషయాన్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా మరి చెప్పిందా ఈవిడ? ప్రజల దృష్టి తీసుకెళ్ళిందా లేదా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళిందా, ఎక్కడ చట్టం దృష్టి తీసుకెళ్ళిందా, పోలీసు దృష్టి ఎక్కడికి తీసుకెళ్ళింది లేదు. మరి ఇలాగా ఏదో పేరైతే పెట్టేసి దాన్ని అడ్డం పెట్టుకుని పైరవీలు చేసుకుంటా వెళ్ళటం, అలాగే పెద్ద పెద్ద వాళ్ళతో వాళ్ళ సాన్నిహిత్యం ఏర్పాటు చేసుకోవటం, ఆ తర్వాత వాళ్ళ పరిచయాలతో మరింత మందిని పరిచయాలు పెంచుకోవటం. ఈవిడ ఇంకోటి కూడా చెప్పింది, నేను అందంగా ఉంటాను కాబట్టి రీల్స్ చేసేదాన్ని, అందంగా తన తానే సర్టిఫికేట్ ఇచ్చేసుకుంది. దాంట్లో ఇన్స్టాగ్రామ్ లో ఫేస్బుక్ లో పెట్టేదాన్ని, అవి చూసి చాలా మంది నాకు లైక్లు కొట్టేవాళ్ళు, ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళకి మళ్ళీ నేను యాక్సెప్ట్ చేసేదాన్ని. ఆ తర్వాత అలాగే నాకు ఇప్పుడు ముప్పుడుగా నాకు అభిమానులు పెరిగిపోయారు. దాంతో నాకు నాకు పరిచయాలు అలా ఒక్కొక్కళ్ళుగా ఇంకా ఒకటొకటి చెప్పుకుంటూ వచ్చింది ఆవిడ. సో ఒకదాని కూడా పొంతలేదనుకోండి ఆవిడ చెప్పేవాటిలో. శ్రీకాంత్ విషయంలో కూడా మా ఇద్దరు కలిసి ప్రశాంతంగా ఎక్కడో పెళ్లి చేసుకుని వెళ్ళిపోదామని, ఆ తర్వాత ఎలక్షన్స్ ముందు వచ్చి గూడూరులో తెగ మకా వేసి ఇక రాజకీయంగా పావులు గడుపు కదులుదామని అనుకుంది. సో ఏవో మొత్తానికైతే చాలా అనుకుంది, కలలు కంది, కలలైనవి, కన్నీరే మిగిలింది అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఇప్పుడు పోలీసు విచారణ అయితే మూడు రోజులు జరిగింది, ఇంకా కూడా జరిగే అవకాశం ఉంది కస్టడీలోను.
ఇంకొకటి సార్, అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కూడా చంపడానికి అరుణ స్కెచ్ వేశారు. అండ్ అలాగే ఒకవేళ చంపితే కనుక యాభై లక్షల డీల్ కూడా మాట్లాడుకున్నారు. సో అతను చనిపోతే కనుక తను ఎమ్మెల్యే అవ్వాలని ఆశపడిందంటూ కూడా వార్తలు అయితే వినిపించాయి. దీని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అదే ఉదాహరణ కూడా కనెక్ట్ అవుతున్నట్టే ఉందండి. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి నేను హోమ్ మినిస్టర్ అవుదాము అనే అనుకున్నాను అన్న మాటలోనే మనకి ఇన్ని అర్థాలు వస్తున్నాయి.
అవును.
అంటే రాజకీయంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎలిమినేట్ చేయడం అనేది అక్కడ ఎవరో ఒకళ్ళు వెనుకుండి ప్లే చేస్తున్నారు ఒక పెద్ద నాయకుడు వైసీపీలోనే అనేది మనకు బయట వినిపిస్తున్న వాదన. సో ఆ పెద్ద నాయకుడు ఎవరనేది కూడా ఇప్పుడు దర్యాప్తులు తేలే అంశమే అవుతుంది.
అవును.
సో అతను మరి ఇప్పుడు అరుణ వెనక ఉండి నడిపిస్తున్నారా, మరి వీళ్ళందరూ వెనకాల అసలుగా ఉండే కీలకంగా మరి ఎవరు దీనికి సపోర్ట్ చేస్తున్నారు, ఇవన్నీ వస్తాయి. సో మొత్తంగా అయితే డాన్గా అయితే ఇవాళ పబ్లిక్ పరిచయమైన అరుణ పరిస్థితి ఈ రోజున ఈ దుస్థితి. ఎందుకంటే ఇక రాబోయే రోజుల్లో ఈవిడ ఒక రాజకీయంగా తను ఒక ఒక స్థాయిలో ఏదో ఊహించుకుంది.
అవును.
అయితే నిజం చెప్పాలంటే రివర్స్ ఆలోచించుకుంటే ఆవిడ మైలేజ్ స్కోర్ చేసినట్టే.
ఓకే.
ఎందుకంటే వైసీపీ కావాల్సిందే ఈ ఈ ట్రేడ్, ఈ మార్క్ రాజకీయం కావాలి వాళ్ళకి.
అవును.
ఈ మార్క్ రాజకీయానికి వాళ్ళు రీచ్ అయిపోయింది కాబట్టి అవకాశాలు ఇంకా నేను చెప్పాలంటే తగ్గటం కాదు, వైసీపీలో పెరిగితే ఎలా ఉంటేనే. సో రాబోయే రోజులు రెండు వేల ఇరవై తొమ్మిదికి టికెట్ ఇవ్వడం ఖాయంగా కనిపించవచ్చు, ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మనమే రేపు పొద్దున్న అక్కడ మన ఇవన్నీ మనం చూడాల్సిన అవసరం రావచ్చు. అయితే అంటే ఒక ఐదేళ్ళు మూడేళ్ళు పదహారు పది నెలలు పదహారు నెలలు జైల్లోకి వెళ్ళొస్తే వాళ్ళు బ్రహ్మాండమైన అవకాశాలు మెరుగవుతాయి. సో అందులో ఆ విధంగా కనుక చూసుకుంటే కనుక వీడికి టికెట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఓకే.
హోమ్ మినిస్టర్ కూడా అయిపోవచ్చు. మన దరిద్రం ఏంటంటే మరి ఇలాంటి నేరమయ జీవితంలో ఉన్న వాళ్ళు, నేర నేరమయ ప్రవృత్తికి ఉన్న వాళ్ళు వీళ్ళే మనకి నాయకులుగా రావటం, వాళ్ళ పాలన ఎలాగో చూ చూసాం కదా మనం.
ఓకే. అవును.
ఐదేళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సుధాకర్ డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి, సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ దగ్గర నుంచి, బాబుని ఒక తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదో తరగతి చదువుతున్న పిల్లాడిని పెట్రోల్ బస్ తగలేయడం దగ్గర నుంచి ఒక రెండు వందలు మూడు వందలు ఇట్లాంటివన్నీ చూసాం, శిరోమండనం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ.
అవును.
సో మనకి ఇంకా లా ఆర్డర్ అనేది లేదు, లా అండ్ ఆర్డర్ అనేది లేదు అక్కడ. ఇంకా చట్టం అనేది వాళ్ళ చేతిలో తీసుకున్నారు, ఇంకా వ్యవస్థల్ని మేనేజ్ చేశారు. ఆ విధంగా చూసుకుని ఎంత దురా దురాగతాలు చేశారని మనం చూసాం ఐదేళ్ళు. మరి ఇప్పుడు వచ్చుంటే కనుక ఇంకెన్నో ఇంతకంటే రెట్టింపు చూడాల్సి వస్తుందనే విషయం ప్రజలకు తెలిసే మరి వాళ్ళని వాళ్ళని ఎలిమినేట్ చేశారు, పదకొండు సరిపెట్టారు.
ఓకే.
రాబోయే రోజుల్లో కూడా మనం ఖచ్చితంగా అనుకోవచ్చు ఈ పరిస్థితి కూడా వైసీపీకి ఉండదు. ఎందుకంటే జనాలు భయభ్రాంతులు అయిపోయారు. మరోసారి ఆ వైసీపీ అధికారంలో రావడం అనేది ninety nine point nine percent కూడా ఛాన్సే లేదు.
ఓకే సార్, నమస్తే.
నమస్కారం.